ఎంపీ ఎంపీ డెబ్బై ఎనిమిదా? డెబ్బై ఒకసారి అరవై డెబ్బై డెబ్బై ఐదు అరవై రెండు అసెంబ్లీ ఎలక్షన్ ఉరవకొండ డైరెక్ట్ కంప్లీట్ షుగర్ ఫ్యాక్టరీ.
అప్పుడు ఇండిపెండెంట్ ఆయన.
డెబ్బై డెబ్బై ఏడు అంటే అప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ ఉండలేదేమో అయితే. ఎనభై ఎనభై నాలుగు ఫోర్ ఇయర్స్, డెబ్బై డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది రెండేళ్ళు, టూ టర్మ్స్ ఎంపీగా. ఒక టర్మ్.
ఆత్మీయతతో విచ్చేసినటువంటి అందరికీ కన్నీటి కన్నీటి ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షులు వహించిన చంద్రశేఖర్ సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బండి నారాయణ స్వామి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సుదీర్ఘ కాలం నుంచి దరూరు అత్యంత దగ్గర ఉండి పనిచేసినటువంటి కాంగ్రెస్ నుంచి ఆయన రెండు సార్లు ఎంపీగా ఎన్నుకున్నారు. కాంగ్రెస్ నుంచి ప్రతినిధిగా వచ్చినటువంటి దాదా గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా.
సుదీర్ఘకాలం అనంతపురం కరువు పీడిత ప్రాంతానికి నీళ్లు తెప్పించేందుకోసం ఓ యాభై సంవత్సరాల పర్యంతం ఉద్యమాలు నిర్వహించి తాను ముందు నిలబడి ఆ ఉద్యమాల్లో అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి నీళ్ల కల తీర్చాలని చెప్పేసి కలలు కంటూనే మొన్న వెళ్ళిపోయినటువంటి దరూరు అర్థం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటగా మనం వారి జ్ఞాపకార్థం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
జోహార్ జోహార్ దరూర్ పుల్లయ్య గారికి.
జోహార్ జోహార్ దరూర్ పుల్లయ్య గారికి.
వచ్చిన మిత్రులందరూ కూడా పుల్లయ్య గారిని నివాళులు అర్పించాలని కోరుతా ఉన్నాం.
జోహార్ దరూర్ జోహార్ దరూర్ పుల్లయ్య గారికి, జోహార్ దరూర్ పుల్లయ్య గారికి, అమర హే దరూర్ దరూర్ పుల్లయ్య గారికి, అమర హే దరూర్ పుల్లయ్య గారికి, జోహార్ దరూర్ పుల్లయ్య గారికి.
సిపిఎంఎల్ పార్టీ నుంచి నాగరాజు గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. రాయలసీమలో అత్యంత వెనకబడినటువంటి ప్రాంతాల్లో వెనకబడిన ప్రాంతం. మనందరూ చాలా సందర్భాల్లో కరువు నుంచి మనం విముక్తి పొందాలి, అనంతపురంలో ఉన్నటువంటి వలసలు ఏవైతే ఉన్నాయో ఈ వలసలన్నీ లేకుండా ఉండాలి, కనీసం ఒక పంట అయినా పండించుకోవడానికి కొన్ని నీళ్ళైనా కావాలి. నీళ్లు లేకపోతే చాలా సందర్భాల్లో నాగరికతతో ముడిపడి ఉంది నీళ్ళని కొనసాగుతుంది. దురదృష్టవశాత్తు అనంతపురంలో ఉన్న రాజకీయ నాయకులు ఓ అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రాజకీయ నాయకులు
సంబంధించి నీటిపారుదల సౌకర్యం చరిత్రలో ఇద్దరు వ్యక్తులు మనకు ప్రధానంగా కనపడతారు. అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి నీటిపారుదల ఉద్యమాలు ఏమి జరిగినప్పటికీ కూడా ఆ ఇద్దరిని కూడా స్మరించుకోకుండా మనం ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోలేము. ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు వికే ఆదినారాయణ రెడ్డి గారు, రెండవ వారు దరూర్ పుల్లయ్య గారు.
వికే ఆదినారాయణ రెడ్డి గారు ఒక స్టాంచ్ కమ్యూనిస్టు. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే తుంగభద్ర నది ద్వారా మనకు రా అదే తుంగభద్ర నది ద్వారా మన యొక్క రాష్ట్ర పరిధిలో నీళ్లు తీసుకుంటే ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండవలసిన అవసరం లేదని చెప్పి ఒక ఇరిగేషన్ యొక్క ఇంజనీర్లను, మినిస్టర్లను అందరినీ పట్టుకోని అని చెప్పని ఒక ప్రపోజల్ ఒకటి తయారు చేయించారు ఆయన పుల్లయ్య గారు. ఏమిటి ఆ ప్రపోజల్?
ఆ నీళ్లు వస్తున్నాయి కానీ డిస్ట్రిబ్యూటర్లకు నీళ్లు లేదు, పంట పొలాలకు నీళ్లు లేదు. తర్వాత ఇంకా సెకండ్ ప్లేస్లో వచ్చేసి ఏం చేస్తున్నారు మనము మరొకటి ఈరోజు ఆయన
నీరు అవసరం అనేటువంటి దాని మీద ఆయన తపన, చనిపోయేంత వరకు ఆయన తపనించాడనేటువంటిది వాస్తవం. దానిని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం.
ఆడ ఎంఆర్ఓ ఆఫీస్లో క్లర్క్ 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 ఉద్యోగం చేసే వారికే క్లర్క్ ఉద్యోగం అర్థమవుతుంది, వ్యాపారం చేసేవారికే వ్యాపారం అర్థమవుతుంది.
పెద్దలు సభను అలంకరించినటువంటి సార్కు అందరికీ, అదేవిధంగా ఈరోజు శ్రీరామకృష్ణయ్య కమిటీ ఆధ్వర్యంలో, సేవా సమితి ఆధ్వర్యంలో కీర్తిశేషులు దరూరు పుల్లయ్య గారి సంతాప సభకు ఈరోజు కాంగ్రెస్ పార్టీగా ఆహ్వానించడం చాలా పెద్ద ఆయనకు సంతాపం తెలియజేసుకునే బాధ. కానీ ఇక్కడికి వచ్చి చూస్తా ఉంటే ఎప్పుడో మేము పుట్టినప్పుడే దరూరు పుల్లయ్య గారు ఈ జిల్లా గురించి, నీళ్ళ సమస్యల గురించి మాట్లాడినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అదేవిధంగా నేను కూడా వ్యక్తిగతంగా చాలా దగ్గర పరిచయము, కొన్ని వేరే కారణాల వల్ల ఎప్పుడు కలుస్తుంటే ఉంటాను, బళ్ళారి పోతుంటా. ఎప్పుడు కూడా ఏదో రకంలో నీళ్లు అని ఏదో మాట్లాడుతుంటాడు, సబ్జెక్ట్ చెప్తా అంటారు, మీరు ఇది చేయాలి ఇది చేయాలని. అంటే మా వయసుకు మాకు పెద్ద దానిపైన కమిట్మెంట్ లేకపోవడమో అర్థం కాకపోవడమో కానీ కొన్ని కొన్నిసార్లు సార్ ఏంది ఎప్పుడు నూరు టీఎంసీలు నీళ్లు తేవాలి అక్కడ నుంచి ఇక్కడ నుంచి అని అని అడిగి అడిగితే క్లియర్గా చెప్పేటోడు సారు, ఇట్లా నీళ్ళు వస్తాయి ఇట్లా వస్తాయి. సో సార్
ఈ సమావేశానికి అధ్యక్షత.
సంతాప సభకు అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు చంద్రశేఖర్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించినటువంటి ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారికి, పెద్దలు గౌరవనీయులు బండి నారాయణ స్వామి గారికి, బాషా గారికి, జగదీష్ గారికి, దాదాగాంధీ గారికి, లల్లప్ప గారికి, నాగరాజు గారికి, వారందరూ కూడా ఆశీనులైనారు. ఈ సభకు హాజరైనటువంటి అందరికీ కూడా నమస్కారాలు. రామకృష్ణ గారు, చంద్రశేఖర్ గారు చెప్పినటువంటి అంశం మాత్రం ఒకటి చాలా స్పష్టంగా, ఆయనతో సంబంధం లేనటువంటి వారందరూ కూడా ఈ సంతాప సభకు హాజరై ఘనంగా నివాళులు అర్పించడమే ఇది గొప్ప విషయం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా
ఓకేనా?
దరూరు పుల్లయ్య గారి మృతికి జిల్లాలో ఉన్న రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, స్వచ్ఛంద సేవా సంఘాలు అందరి తరఫున కూడా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. ఆయన ప్రజాప్రతినిధిగా ఉండి పనిచేయడమే కాకుండా రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు, సర్పంచ్గా ఉన్నారు, సమితి అధ్యక్షులుగా పనిచేశారు. వాటన్నిటికంటే మిన్నగా జిల్లా ప్రజల సమస్యలపైన ప్రత్యేకించి సాగునీటి కోసం, తాగునీటి కోసం ఆహారం శ్రమించారు. వారి శ్రమను ఇవాళ జిల్లా ప్రజలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇవ తన వయసు పెరిగినా సరే ఆయన ఏనాడు కూడా సమస్యను వదిలిపెట్టకుండా సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ఆ సమస్యను గురించి ప్రస్తావించారు. మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎవరు అధికారంలో ఉన్నా మన జిల్లా సమస్యను వారి దృష్టికి తేవడంలో ఆయన ముందుంటూ వచ్చారు. హంద్రీనీవా సాధనా సమితికి జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా వీకే మెమోరియల్ ట్రస్ట్ కూడా అధ్యక్షులుగా పనిచేశారు. కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆయన పేరు వచ్చినప్పటికీ, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల అభిమానాన్ని చూరగొన్న వ్యక్తిగా, ప్రజా సమస్యల కోసం ఎవరినైనా సరే ఎదిరించి నిలబడి పోరాడే వ్యక్తిగా ప్రజలందరూ మన్ననలు పొందారు. ఈ సందర్భంగా వారి మృతికి ఘనంగా నివాళులర్పిస్తూ రాబోయే రోజుల్లో వారి స్మారకార్థం ఒక గుర్తుండిపోయే పద్ధతుల్లో ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సలహా ఇచ్చారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, వారి కుమారులు కూడా రమేష్ కూడా అందుకు సహకరిస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా అనంతపురం జిల్లాలో ఆకాశ మార్గంలో ఉండేటువంటి నీటిని భూమార్గం పట్టిస్తానని చెప్పేసి కృతనిశ్చయంతో పనిచేసుకున్న మనిషి. ఆ రోజు హంద్రీనీవా జలసాధన సమితి ఏర్పాటు చేసినప్పుడు అంత తగ్గులో ఉండేటువంటి నీళ్లు ఇంత ఎత్తుకు ఎట్లా వస్తాయని చెప్పేసి చాలామంది ఎకసెక్కం కలికారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి కరెంటు ఖర్చు ఉంటుంది, వేలాది రూపాయలను ఖర్చు పెట్టి నీటిని ఇంత దూరం తీసుకురావడం అనేటువంటి సాధ్యం కాదని కూడా మాట్లాడినటువంటి వాళ్ళు. అయితే ఖచ్చితమైనటువంటి ఒక పరిశోధన చేసినటువంటి వ్యక్తి కావడం కారణం చేత ఇంజనీర్లందరినీ కూడా కూడగట్టుకొని ఒక డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేయడంలో కూడా ఆయన సఫలీకృతం కావడం అనేది జరిగింది. ఆ కారణం చేతనే ఈరోజు మనం హంద్రీనీవా కాలువ అనేటువంటిది కర్నూలు నుంచి కుప్పం వరకు పారుతూ ఉంది అంటే అది కేవలం పుల్లయ్య గారి యొక్క కృషి, పట్టుదల కారణమని అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పుల్లయ్య గారి సంస్మరణ అర్థం భావితరాలు అన్నీ కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి అనే రకంగా ఓ స్మారకాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమంతా కోరుతాం.
ఈ దరూరు గారు, దరూరు పుల్లయ్య గారు అనే ఆయన చనిపోవడం అనేది నీటి ఉద్యమానికి, ముఖ్యంగా అనంతపురం జల ఉద్యమానికి తీరనటువంటి లోటు ఈరోజు. ఎందుకంటే నీళ్లు ఎవరికి అవసరం, ఏ ప్రాంతానికి అవసరం, ఏ రైతాంగానికి అవసరం అనే విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకునే వ్యక్తి దరూరు పుల్లయ్య గారు. దరూరు పుల్లయ్య గారు తెలియని కుంట, తెలియని చెరువు, తెలియని పరిస్థితి అంటే ఏమీ లేదు. ఆయన శాస్త్రీయంగా అధ్యయనం చేసినటువంటి పార్లమెంటేరియన్ అంతా ఇంత కాదు. కాబట్టి ఆయన పోవడం అనేది ముఖ్యంగా అనంతపురానికి అనేది అనంతపురానికి రైతాంగానికి ప్రధానమైనటువంటి తీరని రైతు. ఆయన రైతుగా వ్యవసాయం చేసుకుంటూ ఒక ఒక భూ అత్యంత భూమి కలిగి ఉన్నప్పటికీ కూడా అలాంటి జమీందారు తత్వానికి పోకోకుండా సామాన్య మనిషిగా బతకడం అనేది నిజంగా సినిమా కథలాగా అనిపిస్తుంది యాక్చువల్గా. మరి అలాంటి సినిమా కథ కాదు, రియల్ జీవితం. అతను ఇంత చిన్న పిల్లలతో మాట్లాడతాడు, అంత పెద్ద ఆయనతో కూడా మాట్లాడతాడు. అలాంటి ఏకైక వ్యక్తి మనకు కనపడిన వ్యక్తి దరూరు పుల్లయ్య. అంటే అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు పోతానే మనం అక్కడక్కడ మాట్లాడతాం. కానీ తొంభై రెండు ఏళ్ళలో కూడా ఆయన ఆయన స్పష్టంగా చెప్పగలడు, స్పష్టంగా మాట్లాడగలడు, స్పష్టంగా చర్చించగలిగే ఆ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన హఠాత్ మరణం అనేది అంటే పోతూ పోతూ ఆ రోజు కూడా పొలానికి పోయి అక్కడ ఉన్నటువంటి ఆ ఆఫీస్కి పోయి డబ్బులు కట్టి ఆ రైతులతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలోనే రైతాంగ సమక్షంలోనే ఆయన హఠాత్తుగా మరణించి కుప్పకూలిపోవడం అనేది అనంతపురం జిల్లాకి, రాయలసీమకు, రైతాంగానికి తీరనటువంటి లోటు అని చెప్పేసి అనుకుంటాం. ఎందుకంటే ఈరోజు పాలిటిక్స్ ఎట్లా ఉన్నాయి, నాకేంటి అని అనుకున్నట్టు పాలిటిక్స్లో అరే నీకేంటి కాదురా, ప్రజల అవసరాలు ఉన్నాయి, ఈ రైతాంగం అవసరాలు ఉన్నాయి, ఈ పేదల అవసరాలు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడుతూ ఉన్నటువంటి గొప్ప యోధుడు, వృద్ధుడు అయినటువంటి అయినటువంటి పార్లమెంటరీ అయినటువంటి మన పుల్లయ్య గారిని కోల్పోవడం అనేది చాలా చాలా విచారించదగిన విషయం. ఆయన స్ఫూర్తితో ఈనాటి సమావేశం ఏర్పాటు చేశాం. పార్టీలకు అతీతంగా అందరూ వచ్చేసి దరూరు పుల్లయ్యకు ఏకగ్రీవంగా ఆయన వీడ్కోలు, కన్నీటి వీడ్కోలు పలుకుతూ ఆయన ఆశయాల సాధన కోసం మేమంతా కలిసి పనిచేస్తామని చెప్పేసి ఈనాడు ఈ సమావేశంలో నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రజలారా, మీరు కూడా ఈ యొక్క ఈ జ ఈ ఉద్యమంలో, ఈ జల ఉద్యమంలో, ఈ ప్రజల కోసం తపనలో, ఈ రైతాంగం కోసం, నీళ్ళ కోసం తపనలో మీరందరూ కూడా మమైక్యమై ఈ ప్రభుత్వాలని, పార్టీలను కూడా ప్రశ్నించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అప్పుడే దరూరు పుల్లయ్యకు నిజమైనటువంటి నివాళులను అర్పించే వాళ్ళం అవుతానని చెప్పేసి ఉంటాను. అమరహై దరూరు పుల్లయ్య, అమరహై, అమరహై.